రేపని ఎల్లుండని వాయిదా వేస్తావు, నేటి రాత్రియే ప్రాణం పోతే ఏమైపోతావు? నేటి రాత్రియే ప్రాణం పోతే ఏమైపోతావు? కోట్ల ధనము ఏలదు, గుండె బలము చాలదు, మేడమెద్దెలెన్నియున్న లాభమేమయ్యా? కోట్ల ధనము ఏలదు, గుండె బలము చాలదు, మేడమిద్దెలెన్ని ఉన్న లాభమేమయ్యా? తరువాత ఏడ్చిన నీకు ఫలితమేమయ్యా? నీకు ఫలితమేమయ్యా? రేపని ఎల్లుండని వాయిదా వేస్తావు, నేటి రాత్రియే ప్రాణం పోతే ఏమైపోతావు? నేటి రాత్రియే ప్రాణం పోతే ఏమైపోతావు?